దేవునికి స్తోత్రం. ఈరోజు సర్వాంగ సుందరుడగు దేవదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క శక్తివంతమైన వాగ్దానం. దేవుడు మన పక్షంలో ఉంటే మనకు విరోధముగా ఉండువాడెవడు? రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 31వ వచనం. ప్రియా సర్వాంగ సుందరుడగు దేవదేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు సర్వోన్నతమైన నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభాలు ఈ ఉదయకాల సమయంలో తెలియపరుస్తున్నాను. దేవాదేవుని బిడ్డలారా, మీరంతా బాగున్నారు కదూ? మీ కుటుంబ సభ్యులందరూ కూడా సురక్షితంగా ఉన్నారని, మీ కుటుంబంలో మీ బిడ్డలు కూడా సురక్షితంగా ఉన్నారని తలుస్తూ ప్రభునామాన్ని ఎంతగానో మహింపరుస్తున్నాను. ఎందుకంటే మన దేవుడు మనల్ని సురక్షితంగా సుఖవంతంగా ఉంచి మనకి జయము విజయము ఆనంద ఆదరణ సంరక్షణ అనుగ్రహించగల గొప్ప దేవుడు మన దేవుడు. యెహోవా అన్యాయం చేయటం అసంభవం. న్యాయకర్త అయిన దేవుడు మనకు న్యాయమే చేస్తాడు. కుంగిన మన జీవితాల్లో మనం లేవనెత్తగల గొప్ప దేవుడు. దేవుడు మన పక్షంగా ఉంటే మనకు విరోధముగా ఉండువాడు ఎవడు? దేవుని బిడ్డలారా, బాలుడైన దావీదు ద్వారా దేవుడు ఇశ్రాయేలును బలపరచుచున్నాడు. ఈ ఫిలిష్తీయుని బట్టి ఎవని మనసు కుంగ నిమిత్తం లేదు. గొలియాతు ఆకారము ఇశ్రాయేలందరినీ కుంగజేసింది. అయితే దావీదు కుంగిపోలేదు. అంతేకాదు, ఇతరులు కూడా కుంగిపోకూడదని ధైర్యం చెప్పువాడై ఉన్నాడు. దేవుని బిడ్డలారా, మన దేవుడు మనల్ని సంపూర్ణంగా విజయవంతమైన జయమనిపించగల గొప్ప దేవుడే. మనుషులుగా పుట్టిన ప్రతి వానికి శ్రమ, శోధనలు, కలవరము, వేదనలు వచ్చుచున్నవి. అయితే దేవుని బిడ్డలమైన మనము కుంగిపోకూడా దేవదేవుడు మనకి జయము పొందుటకు పిలువబడి ఉన్నాము. దేవుని బిడ్డలారా, మన దేవుడు మనలను ధైర్యం ఇవ్వటానికి, విజయం ఇవ్వటానికి మనల్ని పిలిచాడు. మనము ఎల్లప్పుడూ దేవునికి మహిమకరంగా, దేవునికి ఘనంగా మన జీవితాలు కొనసాగుతూనే ఉండాలి. ఎవని నేత్రములు సమస్యల వైపు చూడక ప్రభు వైపు చూచునో వారు జయంపై విజయం పొందుదరని దేవదేవుని యొక్క వాక్యం మనకు ప్రబోధిస్తుంది. ఆనాడు సౌలు అతన్ని సైనికులు గొల్యాతును పెద్ద రాక్షసునుగా చూసిరి. అయితే దావీదు గొల్యాతు కన్నా గొప్పవాడు తన పక్షంగా ఉన్నట్లు చూచాడు. దేవుని బిడ్డలారా, ఈరోజు నీ పక్షంగా ఉన్నవాడు సర్వశక్తి సంపన్నుడు, సర్వోన్నతుడు. అధైర్యపడక ధైర్యంగా ప్రభువైపు తేరి చూడండి. మిమ్మల్ని బహు బలపరచగల బలవంతుడైన దేవుడు, మీకు గొప్ప విజయము గల విజయసారథి అయిన ప్రభు నామమున తనకు జయము లభించునని విశ్వసించాడు. ఈరోజు ప్రియులారా, మీరు కూడా దావీదు వలె ప్రభు మీకు గొప్ప విజయం ఇవ్వగలరని మీరు విశ్వసించగలరా? యుద్ధము ఎలాగు జరుగునో, ఒకవేళ ఓడిపోతే తన పరిస్థితి ఏమవునో అని దావీదు ఎన్నడూ ఆలోచించలేదు. అతడు విజయవంతమైన మాటలు పలికాడు. గొల్యాతును చూచి, నేడు యెహోవా నిన్ను నా చేతికి అప్పగించును అని విశ్వాస మాటలు పలికాడు.
ఇశ్రాయేల్లో దేవుడున్నాడని లోక నివాసులందరూ తెలుసుకున్నట్లు నేను ఈ దినమున ఫిలిష్తీయుని యొక్క కళేబరములను ఆకాశ పక్షులకును భూ జంతువులకును ఇత్తునని ఘోషిస్తున్నాడు దేవుని బిడ్డలారా. అవును, శత్రు బలవంతుల మీద మనకి జయ విజయాలు అనుగ్రహించగల సర్వాంగ సుందరుడు మనకున్నాడు. జయముగల దేవుని బిడ్డ, సమస్యలను బట్టి మీ హృదయం కలవరం చెందుతుందా? కలవరపడకండి. దేవుడు మన పక్షంగా ఉంటే మనకు విరోధంగా ఉండువాడు ఎవడు? మీరు సమస్యల వైపు చూసి లోకమును జయించిన యేసు నామమున నేను నీ మీదకు వచ్చుచున్నాను, నాకు జయమనుగ్రహించిన దేవునికి స్తోత్రమని గట్టిగా మీరు చెప్పి దేవుని మహింపరిచి ఘనపరిచి ఆరాధించి దేవుని నామం బట్టి మీరు ముందుకెళ్ళండి. మీ సమస్యలు తప్పక పరిష్కారం అవుతున్నాయి. సమస్యలను జయింతురు. యేసు నామందు చాలినంత శక్తి ఉన్నది. యేసు నామం ద్వారా, యేసు రక్తం ద్వారా, యేసు వాక్యం ద్వారా మనం ఎంతో జయ విజయం పొందగలుగుతున్నాం. పరిశుద్ధాత్మ దేవుని యొక్క సామర్థ్యం మనకు లభిస్తుంది. దేవదేవుని బిడ్డలారా, అధైర్యపడకండి, ధైర్యంగా ముందుకెళ్ళండి. సాతాను వెన్నులో వణుకు పుట్టించగల గొప్ప దేవుడు నీతో ఉన్నాడు. శత్రు బలవంతుల మీద జయమివ్వగల గొప్ప దేవుడు నీతో ఉన్నాడు. అధైర్యపడకు దేవుని బిడ్డ, ధైర్యంగా ప్రభును స్తుతించు, మహింపరచు, ప్రార్థించు. దేవుని ప్రతి సమస్యకి పరిష్కారం ఇచ్చి శాంతియుతమైన ఘనమైన కార్యం జరిగించగల మహాదేవుడు, మహోన్నతుడు, పరిశుద్ధుడు ఆ దేవదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారు మీతో, మీ బిడ్డలతో, మీ కుటుంబ సభ్యులతో ఉండి సంపూర్ణమైన కార్యం జరిగించగల విజయసారథి. ప్రార్థన. మహాపరిశుద్ధుడు, మహోన్నతుడు, సర్వాంగ సుందరుడు అయిన పరమ తండ్రి, ఈ ఉదయకాల సమయంలో నీ దీనదాసుని వైపు తిరిగి ప్రార్థిస్తున్నాను. సంరక్షకుడా, నువ్వు నమ్మదగిన వాడువు, ఎంతైనా నమ్మదగిన దేవుడు, నమ్ముకోదగిన గొప్ప సహాయకుడు అయినావు గనక ఉదయకాలాన్ని దేవుని ఆశీర్వాదాలు, మేలైన ఘనమైన సుందరమైన ప్రతి కార్యమును మీ బిడ్డలైన మా అందరి పట్ల మీరు జరిగించండి. సర్వశక్తి సంపన్నుడా, నమ్ముకోదగిన విజయసారథి యేసయ్యా మెస్సయ్యా, నీకు స్తోత్రాలు. నాయనా పరమాత్ముడా, ప్రసన్నైన ప్రతి ద్వారాలు తెరవండయ్యా. నాయన గొప్ప కార్యాలు బిడ్డలందరికీ జరిగించి, బిడ్డలందరికీ జయ విజయం దాచే శాంతియుతమైన మేలైన ఘనమైన కార్యాలు జరిగించి ఆశీర్వాదకరంగా బిడ్డల్ని చుమ్ము చేపట్టి నడిపించమని అడుగుచున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. May God bless you.